రాములోరి కళ్యాణం కమనీయం రమణీయం, చూసిన కనులదే భాగ్యం. లోక కళ్యాణంగా భావించే భద్రాద్రి సీతారాముల వారి కళ్యాణానికి ఎంతటి ఖ్యాతి ఉందో ఆ కళ్యాణంలో ఉపయోగించే గోటి తలంబ్రాలకు సైతం అంతే ప్రత్యేకత దాగుంది. ఆ కళ్యాణ వేడుకల్లో ఆ తలంబ్రాలను తాకితేనే ఎంతో పుణ్యమని భావిస్తారు భక్తులు. అటువంటిది ఆ జానకీరాముడి కళ్యాణానికి వినియోగించే కోటి తలంబ్రాల పంటను స్వయంగా పండిస్తే ఆ అనుభూతే వేరు. అటువంటి మహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు తూర్పుగోదావరి జిల్లా వాసులు.
రాముడు అందరికీ దేవుడే. ఆయన తెలుగు వాళ్లకు చాలా స్పెషల్. రాములోరి కళ్యాణం మరీ మరీ స్పెషల్. దేవదేవుల కళ్యాణానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో ఆ వేడుకకు వినియోగించే తలంబ్రాలకు కూడా అంతే ప్రాశస్త్యం ఉంటుంది. అంతటి పునీతమైన గోటి తలంబ్రాలను తయారు చేసే భాగ్యం దక్కడం పూర్వజన్మ సుకృతం. అంతటి పుణ్యాన్ని 14 ఏళ్లుగా దక్కించుకుంటోంది అచ్యుతాపురంలోని శ్రీకృష్ణ చైతన్య సంఘం.
ఈ అచ్యుతాపురంలో ఉన్నటువంటి కొన్ని ఎకరాల సాగులో ఈ వరి పంటను వేస్తారు. ఆ వరి పంటను ఏ రకంగా వేస్తారు, అసలు గోటితో వలిచే తలంబ్రాలకు ముందు ఎలాంటి కళ్యాణ తంతు జరుగుతుంది, రాముడు వేషధారణలో, హనుమంతుడు వేషధారణలో, లక్ష్మణుడు వేషధారణలో, ఒక సీతమ్మవారి వేషధారణలో ఆ చేలగట్ల మధ్య ఏదైతే వరి కోతకు ముందు నారుమడి ఏ విధంగా వేస్తారో ఆ నారుమడికి సంబంధించి జూలై నెలలో కొనసాగుతుంది. అసలు ఈ భద్రాద్రి రాముడి కళ్యాణానికి సమర్పించే తలంబ్రాల కోసం ఎన్నో కోట్ల మంది ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి తలంబ్రాలు గోదావరి జిల్లాలైన తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం అచ్యుతాపురంలో శ్రీకృష్ణ చైతన్య సంఘం వారిచే ప్రతి ఏటా వెళ్తుంది. ఇప్పటికే కొన్నేళ్ల పాటు ఇదంతా కూడా తలంబ్రాలు తరలిస్తున్నారు. కొన్ని గ్రామాలంతా ఏకమయ్యి మహిళలు గోటితో కోటి తలంబ్రాలు వస్తారు. అసలు ఈ పంట ఎలా వేస్తారు, నారుమళ్ళు ఎంత భక్తి శ్రద్ధలతో వేస్తారు చూపించే ప్రయత్నం చేద్దాం ఈరోజు.
రాములోరి కోసం వానరసేన భూమికి దిగొచ్చింది. జాంబవంతుడు వచ్చేశాడు, సుగ్రీవుడు విచ్చేశాడు, అంగజుడు ఏకంగా నాగలి పట్టాడు. ఏటా జరిగే రాములోరి కళ్యాణం కోసం కోటి తలంబ్రాల తయారీకి అంకురార్పణ జరిగింది. ఎంతో భక్తి శ్రద్ధలతో దేవుళ్ల వేషధారణలో దుక్కి దున్ని విత్తనాలు చల్లే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు శ్రీకృష్ణ చైతన్య కమిటీ సభ్యులు. కోటి తలంబ్రాలు పండించే పంట చేలోనే సీతారాముల విగ్రహాలను ఏర్పాటు చేశారు. అక్కడ తొలి పూజ చేసి స్వామివారికి ప్రసాదాలు సమర్పించాకే అసలు కార్యక్రమం మొదలవుతుంది.
ఎకరం 90 సెంట్లలో ఈ వరి పంటను పండిస్తారు. ఆ వరి పంట నారుమళ్ళు వేసే ముందే ఈ రకంగా రాముడు, హనుమంతుడు వేషధారణలో, లక్ష్మణుడు ఇలాగా అనేక రకాల వేషధారణలో జానపద గీతాలు, అలాగే రాములు వారు, హనుమంతులు వారు పాటలు పాడుతూ ఇక్కడ చేలు మధ్యలోనే సీతారాముల కళ్యాణానికి సంబంధించి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఎప్పటి నుంచో కూడా దాదాపు 14వ ఏట నుంచి కూడా జరుగుతూ ఉంది. పులిహార పలహారాలు పెట్టి ప్రత్యేక నైవేద్యాలు పెట్టిన తర్వాత నారుమళ్ళు అనేవి ఇక్కడ వేస్తూ ఉంటారు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఎకరానికి పైగా ఉన్నటువంటి ఈ చేలోనే ఇక్కడ అక్కడ ఆల్రెడీ నారుమడి వేయడానికి ఇక్కడ సిద్ధం చేశారు. అన్నిని నారుమడి ప్రారంభం కాబోతుంది. ఇక్కడే ఈ చేలల్లో ఈ సీతారాములకు సంబంధించిన హనుమంతుడు, లక్ష్మణుడు, రాముడు అంతా కూడా పాటలు పాడుతూ ఆ రాముని తలుచుకుంటూ ఇక్కడ నారుమడి వేస్తారు. సీతారాములకు సంబంధించినటువంటి ఈ పూజా కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు అవగానే నెక్స్ట్ ఘట్టం ఏదైతే ఈ నారుమడులు వేసేటువంటి ప్రక్రియ.
దేవుళ్ల వేషధారణలో రాముణ్ణి జపిస్తూ రంగంలోకి దిగారు భక్తులు. రాములోరి పాటలు పాడుతూ దుక్కి దున్నే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నాగలి పట్టి దుక్కి దున్ని విత్తనాలు జల్లారు. గత ఏడాది రాములోరి కళ్యాణానికి పండించిన వరి ధాన్యాన్ని దాచిపెట్టి భద్రాద్రి ఆలయంలో పూజలు చేసి ఇప్పుడు పొలంలో చల్లారు. రాములోరి కళ్యాణం కోసం కోటి తలంబ్రాల పంటను 14 ఏళ్లుగా సాగిస్తుండడం పూర్వజన్మ సుకృతమంటున్నారు శ్రీకృష్ణ చైతన్య కమిటీ సభ్యులు. అచ్యుతాపురం కోటి తలంబ్రాల తయారీకి ఇప్పుడు దేశవ్యాప్తంగా విశేష స్పందన రావడం ఆ దేవుడిచ్చిన గౌరవంగా భావిస్తున్నామని చెప్తున్నారు.
ఇవి తొలుత విత్తనాలను భద్రాచలంలో రాముడి సన్నిధానంలో విత్తనాలు పూజ చేసి, ఆ పూజ చేసినటువంటి ఆ వడ్లను తీసుకుని వచ్చి తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం అచ్యుతాపురం సర్వే నెంబర్ 16/2లో రామనామస్మరణతో భక్తులందరూ కూడా వానర వేషధారణేసి చక్కగా రామనామస్మరణతో తన్మయం చెందుతూ కూడా దున్ని విత్తనాలు జల్లి, ఇవి మళ్ళా పొట్టదశలో ఉన్నప్పుడు శ్రీమంతం అనేటువంటి రామయ్య పంటకు శ్రీమంతం అనే కార్యక్రమం నిర్వహించి, కోత దశలో వచ్చినప్పుడు కూడా భక్తులందరూ కూడా వానర వేషధారణతో కోత కోసి ఆ వచ్చినటువంటి వడ్లకు సప్త ఋషుల హోమం చేసి 3 రాష్ట్రాల్లో 60 గ్రామాలలో 5000 మందికి ఇచ్చి గోటితో శ్రీరామనామస్మరణతో ఒలిపించి సమర్పించడం జరుగుతుంది.
శ్రీరామనామ జపం చేస్తూ 51 క్వింటాళ్ల తలంబ్రాలను గోటితో ఒలిచి రాములోరి కళ్యాణ వేడుకలకు తరలించడం ఆనవాయితీగా వస్తుంది. కోటి కోటి తలంబ్రాలను నియమనిష్టలతో ఒలుస్తూ సీతారాములోరి సేవలో పరవశిస్తున్నారు శ్రీకృష్ణ చైతన్య కమిటీ సభ్యులు. ఇంతటి మహత్కార్యంలో భాగస్వామ్యులు కావడం గొప్ప వరంగా భావిస్తున్నారు. స్వయంగా స్వామివారి కళ్యాణం జరిపిస్తున్నంత ఆనందాన్ని పొందుతున్నారు.
ఇక్కడ ఏదైతే అచ్యుతాపురం గ్రామానికి సంబంధించి దాదాపు 14వ ఏట ఈ గోటితో వలిసినటువంటి కోటి తలంబ్రాల తంతు జరుగుతుంది. అంటే రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి అదొక ఎత్తు అయితే, అది దైవాజ్ఞ ప్రకారమే ఈ అచ్యుతాపురంలో ఉన్నటువంటి ఎకరన్నర పొలంలో ఈ ధాన్యాన్ని పండించి, అలాగే జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఒక్కొక్కరికి 5,000 చొప్పున, లేదంటే కొన్ని ప్యాకెట్లు 101 కింద చొప్పున ఆ ప్యాకెట్లు ఇచ్చిన తర్వాత దాదాపు 3 రాష్ట్రాలకు సంబంధించినటువంటి రామభక్తులు ఈ గోటితో ఒలిచినటువంటి కోటి తలంబ్రాలను అయోధ్య రాముడికి, అలాగే అటు బాలరాముడు, అయోధ్య రాముడు బాలరాముడికి, భద్రాచల రాముడికి, ఒంటిమిట్ట రాముడికి కూడా ఈ తలంబ్రాలను తరలిస్తారు. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ అచ్యుతాపురం ఈ కోటి తలంబ్రాలకు పేరుందని చెప్పుకోవాలి. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య TV9 Korukonda మండలం అచ్యుతాపురం నుంచి.